Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
పులివెందులలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. చాలా విషయాలనే ప్రస్తావించారు. ఆయన ప్రత్యర్థి పార్టీల మీద విరుచుకుపడ్డారు. వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడారు, అవినాష్ గురించి చెప్పారు. ఆయన మీద కుట్రలు చేస్తున్నారని, కుట్ర రాజకీయాలు చేస్తున్నారని మాట్లాడారు. అలాగే వైఎస్ఆర్ వారసత్వం గురించి కూడా ఆయన మెన్షన్ చేశారు. ముందుగా నా పులివెందుల, నా సొంత గడ్డ, నా ప్రాణానికి ప్రాణం అంటూ ఆయన స్పీచ్ ని మొదలుపెట్టారు. పులివెందుల అంటే నమ్మకం, ధైర్యం అన్నారు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల అంటే ఒక అభివృద్ధి, ఒక సక్సెస్ స్టోరీ అన్నారు. కరువు ప్రాంతమైన పులివెందులకు కృష్ణానది నీళ్లు తెచ్చామన్నారు. మాట ఇస్తే మడమ లేదు, మాట ఇస్తే మడమ తిప్పడు అనే నమ్మకాన్ని నిలబెట్టింది పులివెందుల బిడ్డలే అని ఆయన స్పష్టం చేశారు. మంచి చేయటం మన కల్చర్, మంచి మనసు మన కల్చర్ అన్నారు.
చిన్నాన్నగారి విషయానికి వద్దాం. ఇక మా చిన్నాన్నగారి విషయానికే వద్దాం. మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం చిన్నాన్నను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతిస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నాను. మీ బిడ్డ ఒక్కడి మీద ఇంతమంది కలిసి ఏకమవుతా ఉన్నారు. ఒక దత్తపుత్రుడు, ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్, వీళ్ళందరికీ సరిపోరు అన్నట్టుగా నా ఇద్దరి చెల్లెమ్మలతో కుట్రలు కూడా చేస్తూ ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు ఏ స్థాయికి పతనమైపోయాయో గమనించమని కోరుతా ఉన్నా. ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసులం, వైఎస్ఆర్ వారసులమని మీ ముందుకు వస్తా ఉన్నారు. వారి కుట్రలో భాగంగా నేను అడుగుతా ఉన్నా ఈరోజు, మీ అందరి సమక్షంలో, ఆ మహానేతకు ఎవరు వారసులో చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను.
చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నా, ప్రజలు కాదా అని అడుగుతా ఉన్నాను. ఆ వైఎస్ఆర్ని ప్రేమించేవారు కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరితోనూ కూడా. పులివెందుల అంటే నమ్మకం, పులివెందుల అంటే ధైర్యం, పులివెందుల అంటే అభివృద్ధి, పులివెందుల అంటే ఒక సక్సెస్ స్టోరీ, పులివెందుల ఓ విజయ గాథ. ఇది ఇక మీదట కూడా కొనసాగే విజయ గాథ.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.